Akhila Padmashali Samajam ఒక్క పిలుపుని అందుకొని విచ్చేసినటువంటి మన సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మనమందరం కూడా భీవండిలో చాలా కాలం నుండి, ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ మనము ఉంటున్నాము. కానీ అందరం కలుసుకోవడానికి ఒక బతుకమ్మ పండుగ రోజు మాత్రం అందరం కలుసుకుంటాము. కానీ ఎవరి హడావుడిలో వాళ్ళు ఉండి ఉంటాము. కానీ ఒక మంచి కార్యక్రమంలో కలవడానికి, ఒకరికొకరి పరిచయము, సమాజం అంటే సమాజం ఏం చేస్తున్నది, ముఖ్యంగా మనందరికీ పెద్ద తల్లి సమాజం. ఈ యొక్క సమాజములో పురుషులు మాత్రమే ఎప్పుడు భాగస్వాములు అవుతూ ఉంటారు. కానీ నా సోదరీమణులు, నా కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా ఈ యొక్క సమాజంలోకి కార్యక్రమంలో పాల్గొనలేదు. కాబట్టి ఒక బతుకమ్మ పండుగను ఒక సాకుగా తీసుకొని అందరం కలవాలి అనే ఉద్దేశంతో చాలా మనం బతుకమ్మ పండుగ గురించి ఇంతకుముందు కూడా చెప్పాను. మన యొక్క తెలుగు సంస్కృతి ప్రపంచంలో ఎవరు కూడా ఒక పూలను గౌరీమాతగా చేర్చి పూజించరు. కానీ ఒక సుసంస్కృతి అది మన తెలుగింటి ఆడపడుచులకే దక్కింది. అటువంటి ఒక గొప్ప సంస్కృతికి మనం వారసులం. అయితే మీరు అనుకోవచ్చు, పిలిచారు, ఇన్ని గంటలు కూర్చోబెట్టిర్రు. కూర్చోబెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన యొక్క సమాజం మనది అనే భావన రావడానికి మిమ్మల్ని ఇక్కడ పిలిపించడం జరిగింది. సమయం ఎక్కువైనా తక్కువైనా కానీ మీరు సరిపెట్టుకుంటారని ఆశిస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమ వేదికపై ఉన్నటువంటి పెద్దలు, సమాజ బాంధవులు, సమాజ పెద్దలు, పదాధికారులందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మనం ముఖ్య అతిథిగా ఇక్కడికి పిలుపు ఇచ్చాము. వారు ధనంజయ్ చామన్వార్ గారు, మీరు మా యొక్క పిలుపుని అందుకొని మీ యొక్క సమయాన్ని కేటాయించి మా యొక్క భీవండి ప్రజలపై ఉన్నటువంటి ప్రేమను చూపెట్టినందుకు మీకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇటువంటి ఆఫీసర్లు మన పద్మశాలి బిడ్డలు భీవండిలో కాదు, మహారాష్ట్రలో ఎంతో మంది ఉన్నారు. వీరు MMRDA అంటే ఏవైతే బొంబాయి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు అతడు చీఫ్ ఇంజనీర్. అంటే వీరు డెవలప్‌మెంట్ ప్లానింగ్ వేస్తూ ఉంటారు. సిటీ ఏ విధంగా ఉండాలి, సిటీలో ఏమేమి ఉండాలి, రోడ్డు వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, ఎటువంటి వసతులు ఉండాలని వీరు ముఖ్యమంత్రి తర్వాత పక్కన కూర్చునేటువంటి వ్యక్తి ఈ యొక్క మన ఈరోజు మన సమాజానికి రావడం జరిగింది. అదేవిధంగా మన యొక్క భీవండి పోలీస్ వ్యవస్థ చాలా చురుకుగా, చక్కగా పనిచేస్తున్నది. आप हमारे पुलिस ऑफिसर को मैं धन्यवाद व्यक्त करता हूँ। हमारे समाज कभी आपको विनती दिया तो आपने हमको बंदोबस्त और रक्षा के लिए पुलिस बंदोबस्त किया। इसके लिए पूरे अखिल पद्मशाली समाज के तरफ से पूरे पुलिस टीम को मैं धन्यवाद व्यक्त करता हूँ। ఇక साहब, भिवंडी में अखिल पद्मशाली समाज व्यक्ति ने पिछले 100 सालों से इधर बसे हुए हैं और अपने समाज व्यक्तियों में फ्रीडम फाइटर भी इधर है, अपना फ्रीडम फाइटर भी। और ये जो समाज, अखिल पद्मशाली समाज स्थापना हो के लगभग 80 साल हो रहे हैं। 80 सालों में कई बहुत प्रगति हुई है। हमारे अपने बच्चे बहुत बहुत सुसंस्कार से अच्छे अच्छे पढ़े हैं इधर, CA, doctors, engineers, बहुत लोग अपने समाज के लोग हैं और समाज के नाम रोशन कर रहे हैं। तो ఈ యొక్క ఘనత ఉన్నటువంటి మనకు మన యొక్క పద్మశాలి అనగానే ఒక మంచి వ్యక్తులుగా పేరున్నది. మనం మీరు చూశారు, సోలాపూర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా మన యొక్క పద్మశాలి సమాజాన్ని పొగిడాడు. ఆ విధంగా ఒక గొప్ప సంస్కృతికి మనమందరం కూడా బిడ్డలం. ఈ విధంగా మనం ముందుకు వెళ్తూ, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క స్నేహ సమ్మేళనం మేము ఇచ్చినము బహుమతి ఇంత అంత అనుకోవద్దు, మీ అందరినీ కలుసుకోవాలని, మీరు అందరూ సమాజానికి రావాలని మిమ్మల్ని పిలిపించడం జరిగింది. అదేవిధంగా మనం అందరం కూడా మన వాళ్లకు మన తెలుగు వాళ్లకు, మన పక్క వాళ్లకు ఎప్పుడు కూడా సహకారం అందించుకుంటూ, ఒకరికొకరు తోడుగా, ఒకరి అవసరాలను ఒకరు తీర్చిదిద్దుకుంటూ ముందుకు సాగాలని అఖిల పద్మశాలి సమాజం మీ అందరికీ కూడా మరొకసారి నేను రిక్వెస్ట్ చేస్తూ, మరొక సమాజము ఒక శక్తి, సమాజము ఒక ఆసరా, సమాజము ఒక సంఘటితం. కాబట్టి మనం అందరము కూడా ఎప్పుడు కూడా సమాజానికి విలువ ఇస్తూ అందరం కలిసిమెలిసిగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ, ముఖ్యంగా గత 80 సంవత్సరాల నుండి సమాజ అభివృద్ధికే పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా, సమాజ పెద్దలందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి మనం అందరం కూడా ఏ విధంగా ఉండాలనేది ఒక నాలుగు వాక్యాలు కవిత. కొంతకాలం నేలకొచ్చాం, కొంతకాలం నేలకొచ్చాం, అతిథులై ఉండి వెళ్ళగా. కొంతకాలం నేలకొచ్చాం, అతిథులై ఉండి వెళ్ళగా, కోటలైనా కొంపలైనా ఏవి రావుగా వెంట. కోటలైనా కొంపలైనా ఏవి రావుగా వెంట. కాస్త బంధం కాస్త స్నేహం, కాస్త బంధం కాస్త స్నేహం నిలపాలి ఆసరగా. ఇంతకన్నా సొంతమంటూ ఈ జగతిన లేదుగా, ఇంతకన్నా సొంతమంటూ ఈ జగతిన లేదుగా. ఈ విధంగా మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలని, అన్నదమ్ములు అక్క చెల్లెలుగా ఉండాలని, మీ అందరికీ కూడా ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అఖిల పద్మశాలి సమాజం మీకు అండగా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ.